ఈ 80 మనకి మనుష్య జన్మ అన్నది అంత తేలికగా లభ్యమయ్యేది కాదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఈ 84 లక్షల జీవరాశుల్ని ప్రధానంగా నాలుగుగా విభాగం చేశారు. జరాయుజములు, అండజములు, స్వేదజములు, ఉద్భుజములు అంటారు. జరాయుజములు అంటే మావి చేత పుట్టేవి, ఆవు దూడ మొదలైనవి. అండజములు అంటే ముందు గుడ్డు పుట్టి తర్వాత గుడ్డు పొదగబడి అందులోంచి పిల్ల రావడం, పక్షులు మొదలైనవి. స్వేదజములు అంటే చెమటలోంచి పుట్టేవి, పేలు మొదలైనవి. ఉద్భుజములు అంటే భూమిని చీల్చుకొని పైకొచ్చేవి, చెట్లు మొదలైనవి. ఈ నాలుగు రకాల ప్రాణులు కలిపి 84 లక్షల జీవరాశులున్నాయి అని. ఈ 84 లక్షల జీవరాశులలో సర్వోత్కృష్టమైనటువంటి ప్రాణి మనుష్యుడు. జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు. అసలు నరజన్మ లభించడం అంత తేలిక విషయం కాదు అని శాస్త్రవాక్కు. శంకరాచార్యుల వారు వివేక చూడామణి చేస్తూ ఒక మాట అంటారు. నాలుగు విషయాలు మాత్రం కేవలం భగవంతుని యొక్క అనుగ్రహం చేత మాత్రమే సాధ్యమవుతాయి అంటారు. అందులో మనుష్యత్వం,
Binge Unhinged. Get flat rupees 200 off.
ముముక్షత్వం, మహాపురుష సంశ్రయం. అసలు ఎన్నో జన్మలు ఎత్తుతూ ఉంటారు జీవులు. అందులో మనుష్య జన్మలోకి రావడం, మనిషిగా పుట్టిన తరువాత అసలు భగవంతుడెవరు, భగవంతుడి గురించి తెలుసుకుందాం, మనిషిగా నాకున్నటువంటి గొప్పతనం ఏమిటి, మిగిలిన ప్రాణుల కన్నా ఎందుచేత మనుష్య ప్రాణి చాలా గొప్పది అని చెప్పబడింది అన్న విషయాన్ని తెలుసుకొని తద్వారా మనుష్య శరీరాన్ని సక్రమంగా వినియోగించుకుని ఇంకా మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకోగలిగిన స్థితికి ఎదగగలగడం, అది ముముక్షత్వం. మూడవది మహాపురుష సంశ్రయం. అటువంటి మార్గంలో నడిపించగలిగిన మహానుభావులు ఎవరుంటారో అటువంటి మహానుభావులతోటి పరిచయం కలగడం, వారిని సేవించగలగడం, ఇవి చాలా గొప్ప విషయాలుగా వివేక చూడామణిలో శంకరాచార్యుల వారు చెప్తారు. అటువంటి చాలా గొప్పదైనటువంటి జన్మలలో ఒకటి మనుష్యత్వం, మనిషిగా పుట్టడం. అటువంటి మానవ జన్మ ఎందుచేత అంత గొప్పది అంటే, ప్రధానంగా మనిషి జన్మకున్నటువంటి గొప్పతనం, మనిషికి బుద్ధి ఉంది, వాక్కు ఉంది. మనిషి మాత్రమే మాట్లాడగలడు, మిగిలిన ప్రాణులు మాట్లాడవు. అట్లాగే మనిషికి మాత్రమే బుద్ధి ఉంది. ఆ బుద్ధి ఉన్న కారణం చేత మనుష్యుడు శాస్త్రము చేత ప్రతిపాదింపబడిన విషయాన్ని తెలుసుకోగలుగుతాడు.
ఇవి మనిషికి ఉన్నటువంటి గొప్పతనం. వాక్కు చేత తాను తరించడం, తాను మంచి మాటలు మాట్లాడగలగడం, తద్వారా అవతల వారిలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించగలగడం, ఇది కేవలం మనుష్యులకు తప్ప అన్యులకు సాధ్యం కానటువంటి విషయం. అంటే ఇతర ప్రాణులకు అది సాధ్యం కాదు. అంత గొప్పదైనటువంటి మనుష్య జన్మ అసలు లభ్యం కావడమే చాలా గొప్ప. మిగిలిన ప్రాణుల కన్నా మనుష్య ప్రాణి ఎంత గొప్ప స్థితిని పొందగలడో మనకి శాస్త్రాలు నిరూపణం చేశాయి. తిర్యక్కులు అని ఉంటాయి. భూమికి అడ్డంగా వెన్నుపాము ఉండి అడ్డంగానే వెన్నుపాము పెరిగేటటువంటి ప్రాణులు, పిల్లి, కుక్క మొదలైనవి ఉన్నాయనుకోండి, భూమికి అడ్డంగా వెన్నుపాము ఉండేటట్టుగా పుడతాయి, భూమికి అడ్డంగానే వెన్నుపాము ఉండేటట్టుగా పెరుగుతాయి. కానీ మనిషి అట్లా కాదు. అడ్డంగా వెన్నుపాము ఉండేటట్టుగా పుట్టి నిలువుగా పెరుగుతాడు. అంటే ఊర్ధ్వముఖ చలనం చేసి ఏది తెలుసుకోవాలో అది తెలుసుకునే ప్రయత్నం చెయ్యడానికి యోగ్యమైన శరీరం ఉన్న ప్రాణి అని మనుష్యుని యొక్క వెన్నుపాము చేతనే నిర్ణయింపబడుతోంది. అంత గొప్పవాడైనటువంటి మానవుడు నాకు శాస్త్రం అక్కర్లేదు, గురువులు అక్కర్లేదు, పెద్దలు చెప్పిన మాటలు అక్కర్లేదు, నాకు ఏది తోస్తే అది చేస్తాను, నాకు ఏది సుఖం అనుభవిస్తే దాన్ని అనుభవిస్తానని యథేచ్ఛగా ప్రవర్తించి పాపాన్ని మూట కట్టుకొని కొన్ని కోట్ల జన్మల పాటు మళ్ళీ తిరియక్కుగా వెళ్ళిపోగలడు. అంటే మళ్ళీ భూమికి అడ్డంగా వెన్నుపాము ఉండే ప్రాణిగా కిందకి జారిపోతాడు. కాదు, నేను ఎట్లా శాస్త్రం చెప్పిందో, ఎట్లా గురువులు చెప్పారో, ఎట్లా పెద్దలు చెప్పారో అట్లాగే నేను ప్రవర్తిస్తాను అని శాస్త్రమునకు కట్టుబడి మంచి పనులు చేస్తూ దీని వలన నాకు కొంత పుణ్యం కావాలి అని కోరుకుంటే పుణ్యాన్ని సముపార్జించుకున్న కారణం చేత దేవతా పదవులలోకి వెళ్ళి కూర్చోగలడు. ఆ చేసుకున్న పుణ్యం పూర్తి అయిపోయిందనుకోండి, క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ ఆ స్వర్గలోకం నుంచి దేవతా పదవి పోయి మనుష్యుడిగా భూమి మీద పడిపోతాడు. కాదు, నాకు పుణ్యము వద్దు పాపము వద్దు, నేను చేసినటువంటి మంచి పనులు ఏ ఉన్నాయో అవన్నీ భగవంతుడు నాకు ఈ శరీరం ఇచ్చి చేయిస్తున్నవి కాబట్టి నేను చేస్తున్న మంచి పనుల యొక్క ఫలితాన్నంతటినీ ఆ భగవంతుడికే ధారపోసేస్తున్నానని తన మీద ఏ కర్తృత్వం పెట్టుకోకుండా పుణ్యమునందు అనురక్తి లేకుండా మంచి పనులు చేసేవారెవరో వారికి చిత్తశుద్ధి లభిస్తుంది. చిత్తశుద్ధి పాత్రత. ఎంత గొప్ప పాయసం నేను పొయ్యాలనుకున్నా పట్టుకొచ్చిన వారి దగ్గర సరైన గిన్నె లేదనుకోండి, మట్టితోటి మలినంతోటి ఉన్న పాత్ర పట్టుకుని వచ్చారనుకోండి, నేను పాయసం పొయ్యలేను కదా. పరిశుద్ధమైన పాత్ర పట్టుకొస్తే పాయసం పోస్తారు. అట్లాగే ఎవరికి చిత్తశుద్ధి కలిగిందో ఆ కలిగిన వారికి భగవంతుడు జ్ఞానమును అనుగ్రహిస్తాడు. ఆ జ్ఞానమును పొందిన తరువాత ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని మనిషి పోగొట్టుకుంటాడు. అంటే దేవతలకు కూడా సాధ్యం కానటువంటి మోక్ష పదవిని అలంకరించగలిగిన శక్తి ఒక్క మనిషికి మాత్రమే ఉంది. నాకు ఏమీ అక్కర్లేదని చెప్పి పతనమైపోయే అవకాశము మనిషికే ఉంది. దేవతా పదవులలోకి విశేషమైన పుణ్యం చేసిన కారణం చేత వెళ్ళి కూర్చోగలిగిన శక్తి మనిషికే ఉంది. మిగిలిన ప్రాణులు ఏవీ కూడా ఇటువంటి అనుగ్రహాన్ని పొందలేవు. అందుకే అన్ని జన్మల కన్నా మనుష్య జన్మ చాలా చాలా గొప్పది. అటువంటి మనుష్య జన్మ సార్థక్యం చేసుకోవడం అవసరం. పెద్దలు మనకి స్వాతంత్ర్యం తీసుకొచ్చారు. వారు మనకి స్వాతంత్ర్యం తీసుకురావడం ఒకెత్తు, మనం ఆ స్వాతంత్ర్యాన్ని నిలబెట్టుకుని అభివృద్ధిలోకి రావడం ఒకెత్తు. పెద్దలు బోలెడంత ఐశ్వర్యాన్ని సంపాదించి మనకి ఇవ్వచ్చు, కానీ వారు సంపాదించిన ఐశ్వర్యాన్ని నిలబెట్టుకోవడం, వృద్ధిలోకి తెచ్చుకోవడం మనం చెయ్యవలసిన కర్తవ్యం. అట్లాగే భగవంతుడు అనుగ్రహించి మనకి ఇంత గొప్ప శరీరాన్ని ఇచ్చాడు, మనుష్య జన్మని ఇచ్చాడు. ఈ మనుష్య జన్మలో మనం ప్రయత్నపూర్వకంగా సంపాదించుకోవలసిన విలువలేమి, ఏవి తప్పకుండా మనం పొంది ఉండాలి అన్నదాని గురించి గౌతమ ధర్మసూత్రాల్లో గౌతమ మహర్షి మాట్లాడతారు. మహర్షులు దార్శనికులు. వారు మనకి ఏ విషయాన్నైనా నిస్వార్థంగా మన యొక్క అభ్యున్నతిని కోరి చెప్పగలిగిన మహాత్ములు. అటువంటి గౌతమ మహర్షి ధర్మసూత్రాల్లో 8 విషయములు చెప్పాడు. చెప్పి ఈ 8 గుణములను మనిషి పొందాలి. పొందితే అటువంటి మనుష్య జన్మ పరిపూర్ణమైనటువంటి మనుష్య జన్మ అవుతుంది అని చెప్పాడు. దానిలో మాట్లాడుతూ దయా సర్వభూతేషు, శాంతి, అనసూయ, శౌచం, అనుద్వేగం, దానితో పాటుగా మనిషి పొంది ఉండవలసినది మాంగళ్యం, అకార్పణ్యం, అస్పృహ, చేష్టదా ఆత్మగుణాః అన్నాడు. ఈ 8 కూడా మనిషి పొందవలసినటువంటి ఆత్మగుణములు.